ఐపీఎల్లో మరో ఆసక్తికర పోరుకు రంగం సిద్ధమైంది. ఉప్పల్ వేదికగా గుజరాత్ టైటాన్స్తో sunrisers hyderabad తలపడనుంది. ఈ మ్యాచ్లో విజయం సాధిస్తే ఎస్ఆర్హెచ్ డైరెక్ట్గా ప్లే ఆఫ్స్కు చేరుకుంటుంది. ఇప్పటి వరకు పన్నెండు మ్యాచ్లు ఆడిన సన్ రైజర్స్ ఏడింట్లో గెలిచి పద్నాలుగు పాయింట్లు సాధించింది. ఇప్పుడు గుజరాత్పై గెలిస్తే పదహారు పాయింట్లకు చేరుకుంటుంది. ఇప్పటికే ప్లే ఆఫ్స్కు క్వాలిఫై అయిన కోల్కతా నైట్ రైడర్స్, రాజస్థాన్ రాయల్స్ మినహా మరే జట్టు పదహారు పాయింట్లను అందుకోలేదు. అందుకే గుజరాత్పై గెలిస్తే నెట్ రన్ రేట్తో సంబంధం లేకుండా సన్ రైజర్స్ డైరెక్ట్గా ప్లే ఆఫ్స్కు చేరుకుంటుంది. అయితే గుజరాత్ టైటాన్స్ను తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. ఎందుకంటే ప్లే ఆఫ్స్ రేస్ నుంచి ఇప్పటికే తప్పుకున్న గుజరాత్ టైటాన్స్ లీగ్ దశను విజయంతో ముగించాలని కసిగా ఆడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ఓడిపోతే తమకు జరిగే నష్టం కూడా ఏమీ లేకపోవడంతో ఆటగాళ్లంతా స్వేచ్ఛగా ఆడుతారు. ఈ స్థితిలో ప్రత్యర్థి జట్టును సన్ రైజర్స్ తేలికగా తీసుకుంటే మాత్రం గట్టి షాక్ ఎదురయ్యే అవకాశాలున్నాయి. అందుకే తమ జట్టులోని బలహీనతలపై ఎస్ఆర్హెచ్ టీమ్ మేనేజ్మెంట్ ప్రత్యేక దృష్టి పెట్టింది. ఈ సీజన్లో హైదరాబాద్ గెలుపోటములకు ప్రధాన కారణం ఓపెనర్లు ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ అని చెప్పొచ్చు. వీళ్ళిద్దరూ చెలరేగి ఆడితేనే జట్టులో వాళ్ళందరూ ఆడుతున్నారు. కానీ త్వరగా అవుట్ అయితే మాత్రం పెద్ద ఎదురుదెబ్బే అని చెప్పొచ్చు. అంతేకాకుండా ఎస్ఆర్హెచ్ అతి దూకుడు వల్ల కూడా చాలా మ్యాచుల్లో చతికిల పడింది. కీలక పార్ట్నర్షిప్ నెలకొల్పలేక ఇబ్బందులు పడింది. ఇప్పుడు అదే తరహా ప్రదర్శన కొనసాగితే మాత్రం ప్లే ఆఫ్ అవకాశాలపై ప్రభావం పడే అవకాశం ఉంది. అందుకే ఎక్స్పీరియన్స్డ్ బ్యాటర్ మార్కరమ్ను తిరిగి జట్టులోకి తీసుకురావాలని మేనేజ్మెంట్ భావిస్తోంది. మార్కరం నిలకడగా ఇన్నింగ్స్ నిర్మించగలడు. అంతేకాకుండా అవసరాన్ని బట్టి తన ప్లేను మారుస్తూ దూకుడుగా పరుగులు చేస్తాడు. దీంతో మార్కరంను ఈ మ్యాచ్లో బరిలోకి దించాలని జట్టు యాజమాన్యం ఆలోచిస్తోంది. అయితే మార్కరంను తీసుకుంటే భారత కుర్రాడు సన్వీర్ సింగ్ పై వేటు పడే అవకాశం ఉంది. ఈ సీజన్లో సన్వీర్ కు రెండు అవకాశాలు మాత్రమే ఇచ్చారు. లక్నోతో జరిగిన మ్యాచ్లో అతని బ్యాటింగ్ చేసే అవకాశం దక్కలేదు. ఇక ముంబైపై కేవలం ఎనిమిది పరుగులు మాత్రమే చేశాడు. కానీ సన్వీర్ బౌలింగ్ తోనూ రాణించగలడు. ఇక ఓ అంచనా ప్రకారం sunrisers hyderabad ఫైనల్ జట్టు ఇలా ఉండబోతోంది. Travis Head, Abhishek Sharma, Markram, Heinrich Klaasen, Nitish Reddy, Abdul Samad, Shahbaz Ahmed, Pat Cummins, Bhuvneshwar Kumar, Vijayakanth, Natarajan. Impact player గా జయదేవ్ ఉనద్కట్ వచ్చే అవకాశం ఉంది. మరి ఈ రోజు మ్యాచ్లో ఆరెంజ్ ఆర్మీ గెలుస్తుందో లేదో కామెంట్స్లో తెలియజేయండి.